Welcome to 24/7 Top News, Trust of People. మరొక సన్నివేశం, మరొక దృశ్యం చూడండి ఒకసారి, ఎంత విలయతాండవంగా మారిందో ఈ యొక్క ప్రదేశం. వాయనాడు డిస్ట్రిక్ట్ కేరళలో ఎంత దారుణంగా ఇక్కడ చోటు చేసుకున్నాయి ఇట్లా అంటే, ఒక్కసారి కనుక మీరు ఇక్కడ చూసినట్లయితే పెద్ద పెద్ద చెట్లు ఎంత ఇదిగా పడిపోయాయి ఇట్లా అంటే అంత ఇదిగా పడిపోయాయి. ఒక్కసారి ఆలోచించండి, ఇది ఒక స్కూల్. ఈ యొక్క స్కూల్ మిద్దె మొత్తం కూడా కూలిపోవడం జరిగింది. ఒకవేళ పిల్లలు కనుక దీంట్లో ఉండి ఉంటే ఆ టైంలో ఎంత పెద్ద ప్రమాదం జరిగేది ఇట్లా అంటే అంత పెద్ద ప్రమాదం జరిగేది. కానీ దేవుడి దయ వల్ల, ఆ యొక్క దేవుడి కృప వల్ల ఎవరికి ఏమీ జరగలేదు. కొంతమందికి గాయాలయ్యాయి, వాళ్ళకు హాస్పిటల్ చేర్పించడం జరిగింది. ఒక్కసారి కనుక మీరు మొత్తం ఇక్కడ క్లోజ్గా వస్తే ఈ యొక్క దృశ్యాన్ని మీరు చూడండి ఫ్రెండ్స్. మరొక బాధాకరమైన యొక్క సన్నివేశం, హృదయాన్ని కలించే యొక్క సన్నివేశం చూడండి. ఎంత దారుణంగా ఉందంటే ఇక్కడ పరిస్థితి అంత దారుణంగా ఉంది. ఒక్కసారి కనుక మీరు కొంచెం దగ్గర నుంచి చూస్తే ఎంత దారుణంగా ల్యాండ్ స్లైడింగ్ జరిగింది. ఎలాగో వర్షం ద్వారా, ఎక్కువగా అతి వర్షం కురవడం ద్వారా, ల్యాండ్ స్లైడింగ్ జరగడం ద్వారా ఈ యొక్క కింద పోర్షన్ ఏదైతే ఉందో మొత్తం కూడా కొట్టుకుపోయి నీళ్ళంతా లోపల ఎలా పారుతున్నాయనేది మీరు ఒకసారి చూడవచ్చు. సో అలాగే ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటిది ఇట్లా అంటే కింద మెట్లు ఉన్నాయి. మీరు బాగా గమనించినట్లయితే కింద అక్కడ మెట్లు కనిపిస్తున్నాయి పిల్లలు పోవడానికి. కానీ ఈ యొక్క ల్యాండ్ స్లైడింగ్ జరగడం ద్వారా ఈ యొక్క పెద్ద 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 కొండలు, కొండ అన్ని రాళ్ళు అంటే రెప్పలన్నీ కూడా కొట్టుకొచ్చి ఇక బిల్డింగ్ని మొత్తం కూడా సర్వనాశనం చేశాయి. అది జరగడం ద్వారా 30 మంది పిల్లలు వాళ్ళ యొక్క ప్రాణాల్ని కోల్పోయారు. సో ఎంత బాధాకరమైన విషయం అంటే అంత బాధాకరమైన విషయం. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా కేరళకు రండి, వాయనాడు డిస్టిక్కి రండి, మీకు తోచినంత సహాయము చెయ్యండి, మాతో చేయి చేయి కలపండి, మాతో నడవండి. ఈ యొక్క జర్నీలో మాతో పాటు మీరందరూ కూడా పాలు పంచుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాము. Thank you one and all. ఇంకొక అతి దారుణమైన వీడియో, ల్యాండ్ స్లైడింగ్స్, కుండపోత వర్షం, అతి భారీ భారీ మీద వర్షం వలన ఎంత దారుణం జరిగిందని చెప్పేసి స్కూల్ ఎంత దారుణంగా తయారైందంటే అంత దారుణంగా తయారైంది. ఒక్కసారి మీరు బాగా గమనించినట్లయితే ఎంత ఇబ్బందిగా ఉందంటే ఇక్కడ అంత ఇబ్బందిగా ఉంది. 12 రోజుల నుంచి అన్ని సర్వీసెస్ కూడా బంద్ అయిపోయాయి. పిల్లల స్కూల్స్, వాళ్ళ తిండి, బట్టలు, ఇల్లు అంతా సర్వనాశనం అయిపోయింది ల్యాండ్ స్లైడింగ్ వలన. సో నిజంగా చూస్తుంటే ఎంతో బాధగా ఉంది. ఎంత బాధగా ఉందంటే కొన్ని కొన్ని చూస్తుంటే మాటలు రావట్లేదు, అంత దారుణమైన యొక్క వీడియోస్ ఉన్నాయి. సో మీకు ప్రతి ఒక్క వీడియో చూపించడానికి మా కెమెరామెన్ మీకు ప్రతిదీ వీడియో చూపిస్తారు, చూడండి ఒకసారి.
కేరళలోని వాలంటీర్స్ చూశారు కదా, ఎలాగా అందరు కూడా ఒక సైన్యంలాగా ముందుకొచ్చి పనిచేస్తున్నారు. సో మనకు కేరళ రాదు కాబట్టి మన కేరళ లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేయడానికి మనతో మన ఖదీర్ బాషా గారు ఉన్నారు. సో ఖదీర్ బాషా సాబ్, बताइए, ये लोग कब से काम कर रहे हैं?
അത് എത്ര ദിവസമായി ഇവിടെ ജോലി, അതായത് സേവനം ചെയ്യുന്നതെന്നാണ് ചോദിക്കുന്നത്. 17 ദിനമോ?
17 दिन से काम कर रहे हैं। कोई बॉडी से आपने निकाली है? कोई बॉडी से ऐसा कुछ फाइंड किया है आपने?
അതായത് ആളുകൾ, മരണപ്പെട്ട ആളുകളെ ആരെങ്കിലും നിങ്ങൾ എടുത്തിട്ടുണ്ടെന്ന് ചോദിക്കുന്നത്. ഒരു ഗവൺമെന്റ് ഡിപ്പാർട്ട്മെന്റ് ആണ്.
गवर्नमेंट डिपार्टमेंट, अच्छा ठीक है।
Government Fire and rescue.
Okay. So continue from 17 days you are all working here. So really hats off to you all, working for continuous 17 days. Wish you all the best and thank you for your support. Wish you all the best everyone. Thank you. Thank you everyone. Thank you. Thanks a lot. Really a grand salute to you all. Thank you. Thank you one and all. మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత ముమ్మారంగా పనులు జరుగుతున్నాయి. ఎందుకంటే కేరళ గవర్నమెంట్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అండి. సో ఒక్క నిమిషం కూడా ఆలస్యం కాకుండా, ఒక్క నిమిషం వేస్ట్ చేయకుండా పోలీస్ వాళ్ళు, ఆర్మీ వాళ్ళు, మనుషులు అందరూ కూడా ఏకమయ్యి ఇక్కడ అందరూ కూడా విచ్చేసి సో అందరికీ కూడా ఏదో ఒక రకంగా సాయం చేయాలి, సో మానవత్వాన్ని కాపాడాలి. సో మనిషికి చావు ఉంది కానీ మానవత్వానికి చావు లేదని చెప్పేసి ఇక్కడ నిరూపించడం అయితే మన సాక్షాత్ మన కళ్ళతో మనం చూస్తున్నాము. సో మీరు ఇక్కడ చూసినట్లయితే చూడండి, ఇది ఎంత ముమ్మారంగా పనులు సాగుతున్నాయి. నిజంగా కూడా ఈ యొక్క ఏరియా చూస్తే మీరు ఎంత బాగా డ్యామేజ్ అయిందంటే అంత బాగా డ్యామేజ్ అయింది గత 12 రోజులుగా. సో కేరళ గవర్నమెంట్ కంటిన్యూగా ఈ యొక్క వర్క్ చేపించి సో మనుషులకు ఎటువంటి యొక్క ఇబ్బంది లేకుండా, ఎటువంటి యొక్క అంతరాయం కలగకుండా వాళ్ళని క్యాంప్ హోమ్స్కి షిఫ్ట్ చేసి అక్కడ వాళ్ళకు కావాల్సిన యొక్క దుస్తులు కానీ, వాళ్ళకు కావాల్సిన యొక్క ఫుడ్ మెటీరియల్స్ కానీ, వాళ్ళకు ఉండాల్సిన యొక్క వసతులు కల్పిస్తుంది కేరళ గవర్నమెంట్. అలాగే ఇక్కడ నలుమూల ప్రదేశాల నుంచి అందరూ వచ్చి వీళ్లకు కావాల్సిన యొక్క వాళ్ళకు తోచిన సహాయం వాళ్ళు చేస్తానే ఉన్నారు. సో ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క లేబర్స్ ఎంత కష్టపడుతున్నారు ఇట్లా అంటే, సో వీళ్ళు కంటిన్యూగా వర్క్ చేసి ఈ యొక్క వాటిని క్లీన్ చేయాలి, వాటిని కంటిన్యూగా క్లీన్ చేసి సో త్వరగా, అతి త్వరగా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా సో ఈ యొక్క ఏరియాని మళ్ళీ మామూలుగా సహజంగా అందరూ బతికేలాగా, అందరూ సాఫీ సీదిగా సాగేలాగా చేయాలన్న యొక్క ఉద్దేశంతో కంటిన్యూ చేయడం జరిగిందండి. సో ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయి, మీ ముందుకి మేము మళ్ళీ వస్తాము. Thank you one and all.